ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం, అత్తిలి మండలం ఆరవల్లి గ్రామంలో ఇటీవల మాల మాదిగ వర్గాల మధ్య జరిగిన పైశాచికమైన దాడిని మన సోదరులు అబ్బుదాస్ లాజర్ గారు తప్పుదో పట్టి వక్రీకరిస్తూ సోషల్ మీడియా వేదికగా చేసిన విష ప్రచారాన్ని ఆయనకి వివరణ ఇవ్వడానికి మేము ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. వీడియోలో మాట్లాడుతూ అక్కడ జీడిఎం చర్చ్ 40 సంవత్సరాలుగా జీడిఎం చర్చ్ ఉంది, దాన్ని తొలగించేయాలని చెప్పి మాలలో పూనుకున్నారు అని, డ్రైనేజ్ వేయడానికి వస్తే దాన్ని తొలగించాలని చెప్పి అనుకున్నారని చెప్పి ఆయన వీడియోలో తప్పుడు సమాచారం అందించారు. ఇక్కడ డ్రైనేజ్ వేసింది ఒక మానవర్గం లేదా కుటుంబం అవసరం నిమిత్తం కాదు. అది ప్రభుత్వం, పంచాయతీ వారు ప్రజా అవసరార్థం, ప్రజా ప్రయోజనార్థం అది నిర్మించిన డ్రైనేజ్. అది దానికి ఒక గోడ అడ్డు వచ్చింది. దాన్ని తీయించి మళ్ళీ మేము రీబిల్డ్ చేస్తామని చెప్పి పంచాయతీ వారు చెప్పడం జరిగింది. వాళ్ళు దాన్ని ఆపడం జరిగింది. తర్వాత ఈ వీళ్ళే ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ప్రతినిధులు కూడా సమక్షంలో దాన్ని గోడ తీయడం, డ్రైనేజ్ వేయడం, దాన్ని మళ్ళీ పునర్నిర్మించడం అన్నీ కూడా జరిగిపోయినాయి. అది గొడవ సమస్య పోయింది. ఆ గొడవలో కూడా ఈ కొంతమంది యువకులు మన మాలవర్గం యువకుల్ని తల పగలగొడితే అది ఎంఆర్ఓ ఆఫీస్ ముందు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. అది గొడవ సమస్య పోయింది, అక్కడ సమస్య పోయింది. మొన్న రీసెంట్గా మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నాడు, ఒక పెళ్లి విషయమై జరిగిన ఈ గొడవలో ఒక మాదిగ వర్గం యువకుడిని తల పగల కొట్టేస్తే వీళ్ళందరూ ఏం చేయాలో తెలియక కత్తితో పొడిచేశారని చెప్తున్నాడు. వాస్తవం జరిగింది ఏంటంటే అక్కడ పెళ్లి తంతు జరగడం వాస్తవం అయితే వాళ్ళ కుర్రోళ్ళు ఆడపిల్లల మీద అసభ్యంగా ప్రవర్తించడం, వీళ్ళు ప్రశ్నించిన వాళ్ళని వీళ్ళు విచక్షణ రహితంగా ముందు ప్రీ ప్లాన్గా కత్తి పెట్టి పొడిచేశారు. కత్తి పెట్టి పొడిచారు. నిజంగా 100 మంది మాలలు వెళ్ళి ఒక యువకుడు తల పగల కొడితే అతని పరిస్థితి ఎలా ఉంటుంది? కానీ ఎవరికి గాయాలు? ఇక్కడ 100 మంది మాలలు ఉన్నాయి, వీళ్ళకి మాత్రం ఇటువంటి గాయాలు ఉన్నాయి. ఒక ఐదుగురు మాలలు, ఒకటి పేగులు బయటకు వచ్చేసింది. చూడండి ఒకసారి. ఇది మొత్తం కండ బయటకు వచ్చేసింది. ఆడెంత ప్రీ ప్లాన్గా చేశాడంటే కరెక్ట్గా వాళ్ళు చనిపోయేటట్టుగా అంత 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 ఇదిగా చేశారు. ఇప్పుడు ఘర్షణ జరిగితే ఏ చిన్న చిన్న గాయాలు అవుతాయి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఘర్షణలో చిన్న చిన్న గాయాలు అయినాయి అన్ని అని క్రియేట్ చేసే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఏదో చిన్న చిన్న గాయాలు. ఒక వ్యక్తికి లివర్ బయటకు తీసేశారు. ఇది చూడండి, లివర్ తీసేశారు. అది
రాజు చేతులు రాయబారం మావాలండి.
ఇంత దారుణంగా ఆడు చేయగలిగాడంటే అది ప్రీ ప్లాన్డ్గా ఎక్కడ స్పాట్ ఎక్కడ ఉంటుందో అక్కడ చెప్పి చేశాడు. నిజంగా అబ్దుల్ లాజర్ కూడా విన్నపం చేస్తాం. మనందరం కూడా దళిత జాతి బిడ్డలం, అంబేద్కర్ వారసులు, బాబు జగజ్జీవన్ గారు మన వల్ల మీరు చెప్పి అందరం మీరు కనీసం ఒక రెండు వర్గాలు దళిత వర్గం, రెండు దళిత వర్గాలే, దళిత వర్గాల హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. కొట్టుమిట్ట కనీసం మీరు ఇప్పుడు పరామర్శించారు, తణుకు పట్టణంలో ఉన్నారు కదా, హాస్పిటల్ ఉన్నారు కదా, మీరు పరామర్శించగలిగారు ఒకసారి అన్నాను వెళ్ళి. ఈరోజు మీరు మీడియా రోడ్డు మీరు మీడియా వేసి బయటకు వచ్చి అక్కడ జరిగిన వాస్తవాన్ని కప్పిపుచ్చి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు కదా. మనందరం దళిత వర్గమే కదా, ఎస్సీ వర్గమే కదా, ఎస్సీ వర్గంలో ఉన్నప్పుడు అంబేద్కర్ వారసులమే కదా, బాబు జగజ్జీవనరావు మనవాళ్ళమే కదా మీరు చెప్పినట్టుగా. మరి మీరు వచ్చి అక్కడ ప్రశ్నించి అక్కడ కనీసం ఎలా ఉన్నారా బాబు, ఏంట్రా బాబు అని చెప్పి మాట్లాడాలి కదా. కనీసం ఆ ఊరెళ్ళి శాంతి భద్రతలు నెలకొల్పే పరిస్థితి తీసుకురావాలి కదా. మీరు అటువంటి చేయకుండా కేవలం అది వక్రీకరించి ఒక కత్తి, అక్కడ కత్తి ఎలా వచ్చింది మీకు తెలుసు. మా కత్తి మాలకురోడు కత్తి తీసుకొచ్చాడు. ఆ కత్తి పెరుగులాటలో ఈ గాయాలు జరిగినండి, ఈ గాయాలనేవి ఇవన్నీ గాయాలండివి, ఈ చంపేయడం కాదు, ఇవన్నీ గాయాలండివి. కానీ ఒక్కడే చెప్తా, ఒక్కసారి కూడా మీరు పరామర్శించలేదు. మన జాతి పెట్టలే కదా. అక్కడ కేవలం మేము ఇంతవరకు కూడా అక్కడ నిందితులు బాధితులుగానే చూసుకున్నాం. మేము వర్గాల మధ్య కానీ లేదా కులాల మధ్య కానీ చుచ్చుపట్టాలని లేదు. అక్కడ ప్రతాప్ అన్న వ్యక్తి మొదటి ముద్ద అతను మోటివేట్ చేస్తున్నాడు కాబట్టి అతను అరెస్ట్ చేయాలి అని చెప్పి మేము కోరాం. అది వెంటనే బెయిల్ అవుతుందా, బెయిల్ కాదు అరెస్ట్ చేయాలని చెప్పి కోరాం. అది నిజంగా అక్కడ బాధితులు చెప్పేటట్టు అది కోరడం జరిగింది. అతను ముద్దాయిని బయట తీసుకొచ్చి మీరు అతను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ బాధితులందరూ ఎవరు? అంబేద్కర్ వారసులు కాదా? బాబు జగజ్జీవనరావు మనవాళ్ళు కాదా? మరి మీరు వాళ్ళు ఎందుకు మీరు నిందితులు కొమ్ము కాసే ప్రయత్నాలు చేస్తున్నారు? మరి ఇలాంటి నిందితులు కొమ్ము కాసే ప్రయత్నాల వల్లే ఇలా ఇప్పుడు అందరూ కూడా మాకున్న అనుమానాలు కనీసం నివృత్తి అవుతున్నాయి. మీరు వెనకాల ఖచ్చితంగా ఉన్నారు, ఈ దాడుల వెనకాల మీరు కొంతమంది ప్రోత్సహిస్తున్నారు అన్న విషయాన్ని మేము బయట చెప్పగలుగుతున్నాం. అన్న అబ్దుల్ లాజర్ గారికి మేము విన్నవించుకుంటున్నాం. మేము ఇంతవరకు కూడా దాన్ని ఒక కులం గొడవ కింద కానీ లేకపోతే ఒక వర్గం, అది ఒక గ్రామ గొడవ అయినా చూసాం. అది పోలీసు వారు చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారు, పోలీసు వారు దర్యాప్తు జరుగుతుంది. మరి పోలీసు వారికి కూడా తెలియని విస్తుపోయే నిజాలు మీరు మీడియాలో చెప్తున్నారు. కత్తి వాళ్ళు తెచ్చారని చెప్తున్నారు, పొడిచింది వీళ్ళు చెప్తున్నారు, ప్రతాప్ గారిని ఏమో దేనికి ఆయన రక్షణ కల్పిస్తా తీసుకెళ్ళామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా నిజంగా మరి దర్యాప్తు మీరు చేస్తున్నారో లేదా పోలీసు వారు చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు, లేదా మీరు చెప్పినట్టు చేస్తున్నారో అర్థం కావట్లేదు. నిజంగా అందరం కూడా మనం దళితులమే కదా, ఎస్సీ వర్గాలమే కదా. ఇప్పుడు మీరు కూడా ఆ వాళ్ళు బాధితులు పరామర్శించాల్సింది, నిందితులు కొమ్ము కాయడం ఏంటది? మీరు నిందితులు కొమ్ము కాయకండి, నిందితులు శిక్షించబడి, అది ఏ వర్గమైనా, అది మాల వర్గమైనా, దళిత వర్గమైనా, లేదా వేరే వర్గమైనా, మనందరం ఎస్సీ నాయకులు, మనందరం ఎస్సీ దళిత బిడ్డలు. మన మీద పెత్తందారులు చేసే దాడిని మనం తిప్పికొట్టాల్సింది పోయి మనలో మనం చేసుకొని మన స్వార్థ ప్రయోజనాల కోసం, మన ఇది కోసం మన ఇది చేయడం ఎంతో సమంజసం అది.
ఇటువంటి మీరు నిందితులకు ఇంతవరకు కూడా మేము అక్కడ గ్రామ సంస్కరణ చూసాం. మీరు ఇదే విధంగా దీన్ని వక్రీకరించి కానీ లేదా తిమ్మిని బొమ్మని చేసి మీరు ఆ వాస్తవాలను ప్రచారం చేసి మీరు దీన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తే మాత్రం దీన్ని ఇది కూడా మేము ఇదే విధంగా స్పందిస్తాం. మీరు రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా ముందుకు వస్తాం చెప్తాం. మీరు నిందితులు కొమ్ము కాయకండి. అది ఏ వర్గంలో ఉన్నా నిందితులు కొమ్ము కాయకండి. బాధితుల పట్ల ఉన్న అది ఏ వర్గం అయినా సరే నిందితులు కొమ్ము ఆ గ్రామంలో శాంతి భద్రతలు నెలకొల్పే విధంగా అందరూ ప్రయత్నం చేద్దాం. మీరు అలా వీడియోలు పెట్టి అసలు గొడవలు జరిగిందో లేదా డ్రైనేజ్ సమస్య వేస్తుంది కూడా ప్రభుత్వం వారే కలిసి ఒక విధంగా బాధితులకు అండగా నిలబడదాం. మీరు ఎటువంటి విద్వేషాలకు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయొద్దు. మీరు ఎటువంటి విద్వేషాలు కూడా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయొద్దు. అందరూ కూడా బాధితులకు అండగా నిలబడదాం. నిందితులను కఠినంగా శిక్షించే వరకు అందరూ కూడా కలిసి పోరాడదాం. ఇది ఏ జాతిలో ఉన్నా కూడా చాలా ప్రమాదం. ఇది ఇటువంటి సంస్కృతి ఏ జాతిలో ఉన్న ప్రమాదమే. ఇటువంటిది సంస్కృతి ఎక్కడా లేదు. అది అంత దారుణంగా అతను అంత ఇదిగా చేయగలిగాడంటే ఆ బాధిత కుటుంబాలు నిరుపేద కుటుంబాలు, వారికి ఇప్పుడు ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆర్థికంగా ఏంటి పరిస్థితి, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవనభృతి ఏంటి? ఈ రోజు ఎంత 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 ఘోరంగా ఆడు ఎంత ఇదిగా చేసి చేయగలిగాడంటే ఇది ఇదిగేమండి. 100 మంది మాల కుటుంబాలు, 100 మంది మాల కుటుంబాలు ఒక యువకుడిని తలబగొడని చెప్తున్నారు. తలబగొడితే ఘర్షణ జరిగిందంటారు. మరి తలబగొట్టిన వాడికి ఆడికి అందిన ట్రీట్మెంట్ ఏంటి, అతను ఎక్కడున్నాడు? 100 మంది వెళ్తే దెబ్బలు తగలలేదు, 100 మంది మాలల మాత్రం కత్తిపోటుకు గురయ్యారు. మీరు ఒకటే విన్నవించుకుంటున్నాను లాజరన్న, మీరు ఎటువంటి పునరావృతం చేయకండి. బాధితుల పట్ల న్యాయం కోసం పోరాడదాం. మీరు బాధితుల న్యాయం కోసం పోరాడదాం. నిందితులకు కఠినంగా శిక్షించే విధంగా పోరాడదాం. మీరు అందరూ కలిసి పోరాడదాం. నిందితులు కొమ్ము కాయదని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.
ఈ రోజున తణుకు నియోజకవర్గం అత్తిలి మండలంలో ఆరవేలు గ్రామంలో జరిగిన ఘటన రాష్ట్రం అంతా కూడా వైరల్గానే అవుతుంది. మరి ఆ ఘటనపై స్థానికంగా ఉన్నటువంటి ఆరవేలు గ్రామస్తులు అత్తిలి మండలంలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులందరినీ కూడా ఒక వేదిక మీదకి వచ్చి మాకు సపోర్ట్గా నిలబడాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. ఈ రోజున పార్టీలకు అతీతంగా మా సోదరులందరికీ వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చుని జరిగిన అన్యాయాన్ని ఖండించడంలో వీళ్ళందరూ వచ్చి సహాయాన్ని అందించడం పట్ల వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈరోజు ఆరవేలు గ్రామంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనని బేస్ చేసుకుని అబ్దాస్ లాజర్ అనే వ్యక్తి సోషల్ మీడియా వేదికగా ఆయన అవాస్తవాలనే వాస్తవాలుగా చేసే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని అత్తిలి మండలం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ జరిగిన విషయం ఏంటన్నది పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అది ఆ దర్యాప్తు కాకోకుండా అక్కడ జరగలేని విషయాన్ని జరిగినట్టుగా మీరు చిత్రీకరించి ఇదే వాస్తవాలు అన్న టైపులో సోషల్ మీడియా వేదికగా చేసిన మీరు పెట్టినటువంటి పోస్టులు మా యొక్క మాదిగ సోదరులని మరింత ప్రభావితం చేసి ఇక్కడ ఏదో మాదిగలకు అన్యాయం జరిగిపోతుందేమో, మాదిగల్ని మాలలే పొడిచేశారేమో అనే విధంగా మీరు చిత్రీకరించి మీరు సోషల్ మీడియా పెట్టిన పోస్టులు వారు కూడా తీసుకుని వచ్చి వారు కూడా ఇక్కడ రాస్తా రోకాలు, ధర్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒకరి మీద ఒకరు కౌంటర్లు వేసుకోవడం కానీ రెచ్చగొట్టి వ్యవహారాలు కానీ చేయొద్దని స్థానిక ఎమ్మెల్యే గారు మొదట్లోనే ఈ విషయాన్ని ఖండించారు. అయినప్పటికీ కూడా ఆయన మాట కూడా మీరు లెక్క చేయకోకుండా సోషల్ మీడియా వేదిక చేసుకుని నోటికొచ్చినట్టల్లా మాట్లాడుతూ అక్కడున్న పూర్తి పరిస్థితిని విభిన్నంగా మీకు అనుకూలంగా మార్చుకుని మాట్లాడడం, సోషల్ మీడియా వేదికగా మీరు మాట్లాడడాన్ని మేము ఖండిస్తున్నాం అత్తిలి మండలం నుంచి. అదేవిధంగా వాస్తవాలు ఏవైతే ఉన్నాయో అది పోలీసు వారి దర్యాప్తు ప్రకారంగా జరగాలి. శిక్ష ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు న్యాయం జరగాలి అని మేము ఈ అత్తిలి మండలం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఆ బాధితులకి వైద్యం నిమిత్తమైన ఖర్చులు ఇప్పుడు చాలా వాళ్ళు తట్టుకోలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇవి కూడా స్థానిక తహసీల్దార్ గారికి, ఎంఆర్ఓ గారి దృష్టిలో పెట్టాం. వాళ్ళ కుటుంబాలను మీరు ఆదుకోవాలని చెప్పేసి ఇవన్నీ కూడా ఒక పరిశీలన ప్రకారంగా జరుగుతున్న సమయంలో అక్కడ 5 కుటుంబాలు ఉన్న మాదిగల మీద 100 కుటుంబాలు ఉన్న మాలలు దాడి చేశారని చెప్పేసి, మరి మాలలో ఈ మాదిగలు అక్కడి నుంచి సుమారు 70-80 సంవత్సరాల నుంచి 5 కుటుంబాలే ఉన్నాయి. మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక మాదిగల మీద దాడి జరిగిన సంఘటన లేదు. గతం నుంచి కూడా మీరు పరిశీలన చేస్తే ఒక్క మాదిగలు కూడా మాలగలో మాదిగల మయాన ఒక గొడవ కూడా లేదు. మరి ఇప్పుడే ఇటువంటి గొడవలు ఎందుకు జరుగుతున్నాయని మనం అవగాహన చేసుకుంటే ఇద్దరు స్వార్థపూర్వమైన నాయకులు, ముమ్మిడివరపు ప్రతాప్ ఈయన అడ్వకేటు, తర్వాత సోషల్ ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా వర్క్ చేస్తున్నాడు. ఈయన రీసెంట్గానే లా పట్టా తీసుకుని బార్ కౌన్సిలర్ లాయర్గా తీసుకున్న కాడి నుంచి ఆయన యొక్క కేసులు లబ్ధి కోసం మాలో మాకు గొడవలు పెట్టి ఆయన వైపు రప్పించుకుని దీనికి కొమ్ము కాస్తున్నటువంటి అబ్దాసులాగా అక్కడ స్థానికంగా ఆర్వెల్లో 5 కుటుంబాలు ఉన్న వారికి అక్కడ బాబు జగజ్జీవనరావు విగ్రహం పెట్టాలి అని చెప్పేసి వీళ్ళలో విషపు నింపి వాళ్ళందరినీ కూడా తిరుగుబాటు విధంగా మాలో మాకు గొడవలు పెట్టి ఈ రోజున అన్నదమ్ముల భావంగా ఉన్నటువంటి మాల సోదరులు మాదిగ సోదరులని విడదీసే ప్రక్రియ స్వార్థం కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థంగా ఎదగడానికి, నాయకులుగా ఎదగడానికి రెండు కులాల్లో ఉన్న అమాయకులను బలి చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ అత్తిలి మండలం నాయకులు న్యాయం వైపు పోరాడి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్.